పూరి జగన్నాథ్ టెంపుల్లో ఉన్న నిధి గురించే మాట్లాడుతున్నారు. ఆ నిధి ఉండే గదిని తెరిచారని, అక్కడ కోటాను కోట్ల విలువ చేసే బంగారం, వజ్ర వైడూర్యాలు, రత్నాలు రాసులుగా పోసి ఉన్నాయని, ఆ నిధికి పెద్ద పెద్ద పాములు కాపలా కాస్తున్నాయని, ఇలా ఎవరి క్రియేటివిటీకి తగ్గట్టు వాళ్ళ స్టోరీస్ చెప్తున్నారు. అసలు ఈ రత్న భాండాగారాన్ని నలభై ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడే ఎందుకు తెరిచారు? లోపలికి ఎవరెవరు వెళ్లారు? వెళ్ళిన వారు ఏం చూశారు? అసలు ఆ ఛాంబర్స్లో ఏమున్నాయి? వీటన్నిటికీ సమాధానం ఈరోజు తెలుసుకుందాం. మామూలుగా పురాతన నిధులు ఉన్న చోట నాగబంధం ఉంటుందని, ఎవరైనా తెరవడానికి ట్రై చేస్తే ఏదో ఒక విధంగా చనిపోతారని మనం చిన్నప్పటి నుండి చాలా కథలు వింటూనే ఉన్నాం. అయితే పూరి జగన్నాథ్ టెంపుల్లోనే రత్న భాండాగారాన్ని తెరవాలని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక ఆర్డర్ పాస్ చేసింది. జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు తెరవాలని ఒక డేట్ని ఫిక్స్ చేశారు. మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు ముహూర్తం పెట్టారు. ఆ నిధి ఉన్న రూమ్స్లోకి వెళ్ళడానికి పదకొండు మంది గల ఒక టీంని సెలెక్ట్ చేశారు. పూరి జగన్నాథ్ టెంపుల్ బయట అంబులెన్సెస్, పాములు పట్టేవారు, మిలిటరీ వాళ్ళు ఇలా అందరినీ సిద్ధం చేశారు. ఫైనల్లీ ఆ రోజు రానే వచ్చింది. పూరి జగన్నాథ్ టెంపుల్లో మూడు ఛాంబర్స్ ఉంటాయి. ఈ మూడో ఛాంబర్ ఓపెన్ చేయడానికి మూడు తాళాలు ఉంటాయి. ఆ మూడు తాళాల్లో ఏ ఒక్కటి లేకపోయినా ఆ డోర్ని ఓపెన్ చేయలేం. అందులో మొదటి తాళం చెవి వేల ఏళ్లుగా పూరి టెంపుల్ని సంరక్షిస్తూ వస్తున్న గజపతి మహారాజు ఫ్యామిలీ దగ్గర ఉంటుంది. రెండో తాళం చెవి బాండార్ అధికారుల దగ్గర ఉంటుంది. మూడో తాళం చెవి ఆ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో సీక్రెట్గా ఉంటుంది. అయితే Orissa high court retired judge, magistrate, Gajapati మహారాజు ఈ ముగ్గురు వాళ్ళ తాళాల్ని తలుపులో పెట్టి తిప్పారు. కానీ డోర్స్ ఓపెన్ అవ్వలేదు. చాలా సంవత్సరాల నుండి తెరవలేదు కదా అని మళ్ళీ ట్రై చేశారు. అయినా కూడా ఓపెన్ అవ్వలేదు. ఇక చేసేది ఏమీ లేక మ్యాజిస్ట్రేట్ పర్మిషన్తో ఆ తలుపు తాళాల్ని బద్దలు కొట్టారు. అప్పుడు ఆ గది తెరుచుకుంది. నలభై ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఆ నిధి డోర్స్ని మొత్తానికి ఓపెన్ చేశారు. ఒక్కసారిగా అక్కడున్న వాటిని చూసి అందరూ షాక్ అయిపోయారు. అక్కడ ఉన్న పదకొండు మందిలో ఎస్పీ పినాక శర్మ కూడా ఒకరు. ఆయన వెంటనే ఆ కళ్ళు చెదిరే దృశ్యాన్ని చూసి అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయారు. మీలో చాలామంది నా మహాభారత్ సిరీస్ని ఫాలో అయ్యారు. అయితే ఎవరికైతే వెంటనే విక్రమాదిత్య మాటల్లో మహాభారతం కథ పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారో వారికున్న ఒకే ఒక అవకాశం నా Mahabharatam part two the Kurukshetra war పుస్తకాన్ని కొనుక్కొని చదవడం. ఎందుకంటే ఇకపై నేను మహాభారత సిరీస్ని కంటిన్యూ చేయట్లేదు. నా పుస్తకం చదువుతున్నంతసేపు మీరు కాలంలో ఐదు వేల సంవత్సరాల వెనక్కి ప్రయాణం చేసి మీ కళ్ళతో ఆ కథను ప్రత్యక్షంగా చూస్తున్న అనుభవం పొందుతారని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ పుస్తకం తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాలీ ఇలా ప్రపంచవ్యాప్తంగా యాభై నాలుగు భాషల్లో ఇప్పటికే విడుదల చేశాను. ఇది అమెజాన్, యాపిల్ బుక్స్ ఇలా నలభై మూడు ఆన్లైన్ స్టోర్స్లో అందుబాటులో ఉంది. Both hard copy and e books ఉన్నాయి. అమెజాన్ లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. ఇప్పుడే మీ కాపీని ఆర్డర్ చేయండి. ఫ్రెండ్స్, నా స్టోరీ నరేషన్ ఎలా ఉంటుందో మీకు ఇప్పటికే తెలుసు. చరిత్రలోనే గొప్ప కథ మహాభారత కథ. నా నరేషన్లో ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటే నేను రాసిన మహాభారతం పుస్తకం అమెజాన్లో కొనుక్కొని మీరు చదివి ఆ అనుభూతిని అనుభవించి తెలుసుకోవాల్సిందే. లింక్స్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఇచ్చాను. ఇప్పుడే మీ కాపీని ఆర్డర్ చేయండి.
అసలు ఆ చాంబర్లో వాళ్ళకి ఏం కనిపించిందో తెలుసుకునే ముందు ఆ నిధికి ఉన్న చరిత్ర మనం తెలుసుకుందాం. ఒకప్పుడు పూరిని పరిపాలించే రాజు కపిలేంద్ర దక్షిణ రాజ్యాలపై దండెత్తి అక్కడ గెలిచిన ఎనలేని సంపదను తీసుకుని వచ్చి పూరి జగన్నాథునికి కానుకగా సమర్పించేవాడు. అలాగే పురుషోత్తం దేవ్ అనే రాజు హయాంలో కూడా సంపద వచ్చింది. ఇలా రకరకాల రాజుల నుండి, భక్తుల నుండి అనేక రకాలైన సంపద ఈ పూరి జగన్నాథ్ టెంపుల్లో నిక్షిప్తమైంది. మన దేశానికి స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ఐదులో పూరి జగన్నాథ్ రత్న భాండాగారాన్ని బ్రిటిష్ అధికారులు తెరిచారు, ఇన్స్పెక్ట్ కూడా చేశారు. కానీ ఎప్పుడూ ఎలాంటి రికార్డు మెయింటైన్ చేయలేదు. అసలు అక్కడ ఎంత సంపద ఉంది అనే క్యాల్కులేషన్ కూడా చేయలేదు. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మళ్ళీ ఈ భాండాగారాన్ని ఓపెన్ చేసి అప్పుడు వాటిని రికార్డ్ చేశారు. రికార్డ్ అంటే రాయడం, కాకపోతే అది కూడా ప్రాపర్గా చేయలేదు. ఆ తర్వాత మళ్ళీ యాభై రెండేళ్లకే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో, అంటే ఇప్పటికి నలభై ఆరు సంవత్సరాలకు ముందు స్వతంత్రం వచ్చాక ఒరిస్సా గవర్నర్ భగవత్ దయాల్ శర్మ ఈ రత్న భాండాగారాన్ని తెరిచారు. కొంతమందిని పెట్టి భాండాగారు లోపల సంపదని లెక్క పెట్టడం మొదలుపెట్టారు. రోజులు వారాలు అయ్యాయి, వారాలు నెలలయ్యాయి. అలా మొత్తం డెబ్బై రోజులు పూర్తయ్యాయి. అయినా సరే లెక్క పెడుతూనే ఉన్నారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈ నిధికి లెక్క కట్టడం చాలా కష్టమని. ఇక చేసేది ఏమీ లేక లెక్క పెట్టడం మధ్యలోనే వదిలేసి ఆ తలుపుని మూసేశారు. అప్పట్లోనే ఈ నిధి విలువ